హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను మొక్కజొన్న బూరెలు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. బూరెలు పొంగుతూ రావాలంటే ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మొక్కజొన్న కంకులు తీసుకొని గింజలు వలుసుకొని అందులో ఏమీ లేకుండా నీట్గా పెట్టుకోవాలి. మొక్కజొన్న గింజలు రెండు కేజీలు తీసుకున్నానండి. రెండు కేజీలకి కిలో చొప్పున బెల్లం వాడితే చాలా మంచిగా తీయగా స్వీట్నెస్గా వస్తాయి. మొక్కజొన్న కంకులు అనేవి మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా తీసుకోవాలండి. అప్పుడు బూరెలు చాలా బాగా వస్తాయి. మిక్సీ పట్టుకోవాలండి. గింజలు మిక్సీ పట్టుకోవాలి. సగం పట్టుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా పట్టుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. ఇలా తురిమి పెట్టిన బెల్లాన్ని లాస్ట్లో సగం మెదిగిన తర్వాత బెల్లం వేసినట్లయితే మంచిగా వస్తుంది, పిండి మెత్తగా మెదుగుతుంది. స్టార్టింగ్లోనే వేస్తే జావు జావుగా అయ్యి మెదగదండి. మొక్కజొన్న గింజలన్నీ మెదిగిన తర్వాత లాస్ట్లో బెల్లం వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా అలా వచ్చే విధంగా పట్టుకుంటే చాలా బాగుంటున్నాయి. మొత్తం పట్టేయాలండి. అలానే జావగా వచ్చింది, టెన్షన్ ఏం పడనవసరం లేదండి. ఇలా జావగా రాకుండా బెల్లం సరిపడా వేయకపోతే స్వీట్గా ఉండవండి బూరెలు. అందుకని తగ్గట్టే బెల్లం తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే గట్టి పడుతుందండి పిండి. ఒక టూ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే గట్టి పడుతుంది. అప్పుడు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది బూరెలు అనేవి. లేకుంటే స్టవ్ మీద పెట్టి వేడి చేసినా కానీ గట్టిగా అవుతుందండి పిండి. అలా అయినా కాకపోయినా కానీ మీరు వెంటనే వేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టే టైం లేదు, వెంటనే వేసుకోవాలంటే కొద్దిగా గోధుమ పిండి కలిపైనా వేసుకున్నా బాగానే ఉంటాయండి. స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. పిండి మరీ జావగా ఉంటే అప్పటికప్పుడు వేసుకోవడానికి ఈజీగా లేకపోతే స్టవ్ మీద ఒక రెండు నిమిషాలు వేడి చేసినట్లయితే గట్టిగా అవుతుందండి. అలా కాకపోయినా గోధుమ పిండి కలిపైనా వేసుకోవచ్చు. ఆయిల్ మొత్తం వేడయ్యేదాకా ఉంచి వీడియోలో చూపిస్తున్నలాగా వేయడమేనండి. ఇలా కూడా జావుగా ఉంది అనిపిస్తే కొంచెం గోధుమ పిండి కలుపుకోవడం కానీ వేడి చేసుకోవడం కానీ చేయాలి. నేను డైరెక్ట్గా అలానే అలానే వేస్తున్నాను. జావా అయినా కానీ కొంచెం తడి చేసుకుంటూ జాగ్రత్తగా వేస్తే మంచిగానే వస్తాయండి. మరీ మందంగా కాకుండా మరీ పలచంగా కాకుండా వేయాలండి. అలా వేస్తేనే బూరెలు పొంగుతాయి, పొంగుతూ వస్తాయి.
ఈ బూరెలు అనేవి హెల్దీ కూడానండి. బెల్లం, మొక్కజొన్న రెండు హెల్దీ ఫుడ్లే. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావలసినప్పుడు ఒక టూ డేస్ ఉంచుకొనైనా వేసుకొని అప్పటికప్పుడు తినొచ్చండి. ఈ మొక్కజొన్న బూరెలు కాకుండా గారెలు కూడా వేసుకోవచ్చు. మొక్కజొన్న పిండిలో బెల్లం కలపకుండా పట్టేసి ఆనియను, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కారం వేసుకొని ఇట్లానే డీప్ ఫ్రై చేసుకున్నా కానీ మొక్కజొన్న గారెలు కూడా చాలా బాగుంటాయి. బూరెలు ఒకదానికొకటి అతకకుండా జాగ్రత్తగా తిప్పుకుంటూ చూసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తే లోపల కూడా మొత్తం కుక్ అవుతుందండి. మా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. అలానే లాంగ్ వీడియోస్లో చాలా ఉన్నాయండి వంటలు, పచ్చళ్ళు, వంటలు అన్నీ ఉన్నాయి. ఒకసారి వాచ్ చేయండి అండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత టర్న్ చేసుకొని మొత్తం కాలిన తర్వాత వన్ బై వన్ తీసుకోవడమేనండి. మొక్కజొన్న గింజలు సగం మిక్సీ పట్టి మిగతాది గ్రైండర్లో వేసుకొనైనా చేసుకోవచ్చు. గ్రైండర్ గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలోనే పట్టుకొని కూడా చేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి. పాతకాలంలో రోట్లో రుబ్బేవాళ్ళు, అలా కూడా మంచిగానే ఉంటాయి. టేస్ట్ ఏం మారదండి. మిక్సీ పట్టినా గ్రైండర్లో పట్టినా రుబ్బినా కానీ సేమ్ టేస్ట్ ఉంటుంది. నేను మిక్సీయే పట్టాను మొత్తం. కొంచెం లూజ్గా ఉందండి పిండి, అందుకని కొంచెం బబుల్స్ వచ్చాయి. అలా లూజ్గా కాకుండా కొంచెం పిండి కానీ వేడి చేసుకోవడం కానీ లేకపోతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కానీ చేస్తే ఇలా కొంచెం వేసుకోవడానికి ఇబ్బంది లేకుండా త్వరగా వేసేసుకోవచ్చు. అన్నీ కాలిన తర్వాత మళ్ళీ సేమ్ మళ్ళీ ఇంకొక వాయి వేయడమే. మందం కాకుండా చూసుకోవాలండి. మందంగా వేస్తే లోపల ఉడకవు, బూరెలు కూడా ఉబ్బవు.
ఇలా వన్ బై వన్ ఒకటికొకటి అతుక్కోకుండా వేసుకుంటూ ఒక వాయి తర్వాత ఒక వాయి తీసుకోవడమే. ఇవి వన్ వీక్ వరకు స్టోర్ ఉంటాయి. అప్పటికప్పుడు వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. వన్ డే తర్వాత అంత టేస్ట్ ఉండవు, కానీ నిలువ అయితే వన్ వీక్ ఉంటాయండి బూరెలు. మనం పిండి సిద్ధం చేసుకొని పెట్టుకొని టూ డేస్ వరకు పిండి నిల్వ ఉంటుంది. ఎప్పుడు తినాలంటే అప్పుడు వేసుకొని తినవచ్చు. నేను మొత్తం ఒకేసారి చేశాను. ఇలా కళాయికి నిండా సరిపడా వేసిన తర్వాత టర్న్ చేసుకోవాలి. గ్యాప్ ఉంటే మళ్ళీ వేయచ్చు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే ఛానల్ ముందుకు వెళ్తుంది. అలానే మరిన్ని వీడియోస్ కోసం గంట బిల్లును కొట్టండి. ఇలా వన్ బై వన్ ఉడికేంత వరకు లో టు హై ఫ్లేమ్లో ఉంచుతూ, తీసేటప్పుడు సిమ్లో ఉంచుతూ తీయాలండి. మొత్తం ఈవెన్గా కుక్ అవుతాయి. ఇలా వన్ బై వన్ మొత్తం కుక్ అయ్యేంత వరకు ఉంచడమేనండి. మీరు ఏ విధంగా మొక్కజొన్న బూరెలు చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. మీకు మొక్కజొన్న బూరెలు ఇష్టమైతే కామెంట్ పెట్టండి. అలానే ఈ మొక్కజొన్న బూరెలు మీకు నచ్చాయని భావిస్తున్నాను. వన్ బై వన్ టర్న్ చేసుకుంటూ ఇలా మొత్తం ఈవెన్గా కాలేట వరకు ఉంచి ఆయిల్ మొత్తం దులుపుతూ బూరెల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. దులపటం అంటే దులపటం కాదండి, జాగ్రత్తగా ఆయిల్ మీద పడకుండా బూరెల్లో నుంచి ఆయిల్ కారేంత వరకు ఉంచి బూర తీయాలి. మళ్ళీ ఇంకోసారి కూడా అంతే వేసి తీయాలండి. టర్న్ చేసుకుంటూ బెల్లం మొక్కజొన్న బూరెలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి friends. Thank you for watching. Bye.